హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ నేను డాడీ అయితే ఫిష్ తెచ్చుకుందామని చెప్పేసి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఇంట్లో అందరికీ కూడా ఫిష్ అంటే చాలా ఇష్టము. వీక్లీ వన్స్ తెచ్చుకుంటూ ఉంటాము. కాకపోతే ఇక్కడ వస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువగా పడుతుందన్నమాట, కాస్ట్ కూడా. అందుకని చెప్పేసి మేము మోస్ట్లీ ఎక్కువ శాతం ఇక్కడికే వచ్చి తీసుకుంటాము ప్రకాశం బ్యారేజ్ దగ్గర. లేకపోతే నార్మల్గా ఫిష్ మార్కెట్ దగ్గర అయితే తీసుకుంటాము. నేను ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను చూడండి, ఫిష్ మార్కెట్ దగ్గర వీడియోస్ అయితే వన్ టౌన్లో అండ్ అలాగే పంటకాలవ రోడ్లో కూడా నేను పోస్ట్ చేశాను. మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి వీడియోస్ అన్నీ కూడా. మార్నింగ్ మార్నింగ్ వచ్చాం, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా బ్యారేజ్ దగ్గర చూసారు కదా, వాటర్ అయితే చాలా తక్కువగా ఉంది ఇటు సైడ్. అటు సైడ్ అయితే ఫుల్ వాటర్ ఉంది. ఈ మధ్య ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా, కంటిన్యూస్గా ఆగకుండా ఆ వర్షాలకైతే అన్ని వాగులు వంకలు అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అన్నమాట. మార్నింగ్ వచ్చాం కాబట్టి ట్రాఫిక్ అయితే అంత ఎక్కువగా లేదు. లేకపోతే నార్మల్గా 9, 10 ఆ టైంలో అయితే ఎక్కువ రష్గా ఉంటుంది ట్రాఫిక్ అయితే. ఇంకా ఈ రోడ్ అయితే చూసారు కదా, చాలా ఖాళీగా ఉంది. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది ఈ రోడ్లో. నార్మల్గా ఏదైనా అకేషన్స్ అయినా బర్త్డేస్ అయినా ఇవన్నీ కూడా చాలామంది స్టూడెంట్స్ అలాంటి చాలా మెంబర్స్ ఇక్కడ వచ్చి బర్త్డేస్ అవన్నీ జరుపుకుంటూ ఉంటారు నైట్ 11, 12 ఆ టైంలో అయితే. వాటర్ చూసారు కదా, చాలా ఫుల్గా అయితే వచ్చేసాయి వాటర్ అంతా కూడా. ఇటు సైడ్ అంతా కూడా ఇంకా బాగా కూల్గా ఉంది, వాటర్ ఉంది కాబట్టి ఎక్కువ చల్లదనం అయితే బాగా ఉంది. మేము లాస్ట్ టైం అయితే ఒకసారి సండే అయితే వచ్చాము, అక్కడైతే ఫుల్ రష్గా ఉండింది. మరి ఈసారి చూడాలి, సండే ఉంటుందో లేకపోతే నార్మల్ డేస్లో కూడా చేపలు అవన్నీ ఉంటాయో చూడాలి. ఫస్ట్ ఇక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అలాగే ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. లాస్ట్ టైం సండే అయితే ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట. అన్ని చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా అమ్ముతూ ఉన్నారు. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే వెజిటేబుల్స్ కనిపించేశాయి. ఇంకా ఇవేమీ లేవు అనమాట, ఫుల్ ఖాళీగా అయితే ఉంది. ఎక్కడో ఒకటి రెండు ఉన్నాయి, కానీ అవి కూడా ఫ్రెష్గా అయితే లేవు. ఇంకా మేమైతే ఇక్కడ దాకా చూసాము. సో ఇంకా పైకి అయితే ఇంకేమీ ఉండవు, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వేరేదో ఎక్కడైనా బ్యారేజ్ దగ్గర అవతల వైపు చూద్దామని చెప్పేసి ఇంకా నేను డాడీ అయితే బండి అయితే తిప్పేసి అటు సైడ్ వెళ్తున్నాము. నార్మల్గా అటు సైడ్ అయితే చేపలు చాలా ఉంటాయి. లాస్ట్ టైం నేను అక్కడే తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు నార్మల్ డేస్ వచ్చాం కాబట్టి సో లేదు, సండేనే పెడతారనుకుంటా నాకు తెలిసి మోస్ట్లీ.
ఇంకా అప్పటికప్పుడు బ్యారేజ్ దగ్గర అయితే పట్టి అమ్ముతారు వాళ్ళు, అక్కడ చూద్దామని చెప్పేసి అటు సైడ్ అయితే వెళ్తున్నాము. ఇటు సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా ఇటు సైడ్ అయితే చెప్పనవసరం లేదు, ఫుల్ ఖాళీగా ఉందన్నమాట రోడ్ అంతా కూడా బాగా. చూసారు కదా వాటర్ ఎంత ఫుల్గా అయితే వచ్చేసిందో, ఈ వర్షానికి ఫుల్ అయిపోయాయన్నీ. లాస్ట్ టైం నేను తీసిన వీడియో మన ఛానల్లో కృష్ణానదిలో అప్పటికప్పుడు పట్టి చేపలు అమ్ముతూ ఉంటారని నేను పెట్టాను టైటిల్, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చూసేయండి. విజయవాడలో ఉండి మీరు ఎవరైనా ఇప్పుడు దాకా వెళ్ళకపోయినట్లయితే నెక్స్ట్ టైం సండేకి అయితే వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. కాకపోతే అక్కడ చేపలన్నీ కూడా వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్తారనమాట. ప్రైస్ అయితే మనము కొంచెం తగ్గించాలి, వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్పేస్తారు, మనం కొంచెం బార్గింగ్ చేస్తే కానీ అక్కడ ఇవ్వరు. తెలియని వాళ్ళు ఎవరైనా వెళ్ళినట్లయితే సేమ్ అదే ప్రైస్కి తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే కొంచెం వాళ్ళకి ఎక్కువ బార్గింగ్ చేయండి, అప్పుడైతే మనకు తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ కొన్ని చేపలు ఉన్నాయి, అవి అంత ఫ్రెష్గా లేవు, కాకపోతే కొన్ని చనిపోయి ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. మేము ఇక్కడ చేపలు అయితే అడిగాము. ఇక్కడ నార్మల్గా కేజీ రాగండి అయితే 300 చెప్పింది ఈవిడ. కాకపోతే అవి మూడే ఉన్నాయి. ఇవి మూడు వచ్చేసరికి 1200 రూపాయలకి తీసుకోమని చెప్పారు. ఇంకా 1200లకి అయితే వేస్ట్. నేను నార్మల్గా రాగండి ఇలా అయితే 180 రూపీస్ లేకపోతే 200. ఇంకా వాళ్ళే ఇంకా క్లీనింగ్ అవన్నీ కూడా డ్రెస్సింగ్ అవన్నీ చేసిస్తారు వాళ్ళే. ఇంకా మేము తీసుకోలేదు. నార్మల్గా వాళ్ళకి 180 200కి ఇస్తే ఇవ్వనన్నారు. ఇంకా మాకు అంతగా అనిపించలేదు. అది ఒక్కొక్కటి కేజీ కూడా కేజీ కన్నా ఎక్కువ ఉండదన్నమాట. అవి మూడు కూడా చాలా చిన్నగానే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము నేను డాడీ. ఇంకా దారిలో అయితే ఇక్కడ చిన్న చిన్న చేపలు అయితే కనిపించాయి. ఈ చేపలు అయితే మేము ఎప్పుడూ తీసుకోలేదు, టేస్ట్ కూడా చూడలేదన్నమాట. ఇంకా బండి మళ్ళీ రిటర్న్ వెనక్కి తిరిగి మళ్ళీ ఆ చేపల దగ్గరికి వెళ్ళాము. ఇవి గుట్లు గుట్లుగా అమ్ముతూ ఉంటారు. నార్మల్గా కొంచెం సముద్రం వాటర్కి కొట్టుకొచ్చిన చేపలు ఉంటాయి కదా, ఆ చేపలు అన్నమాట ఇవి. ఇక్కడ నేనైతే ఇక్కడ 200కి తీసుకున్నాను. వీళ్ళు నార్మల్గా 50 రూపీస్కి 100 రూపీస్కి కూడా ఇస్తారు. కాకపోతే ఇక్కడ నేను 200 రూపీస్కి తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా తెలీదు, సో ఎక్కువ తీసేసుకున్నాము. చాలా చేపలు అయితే వచ్చేసాయి ఇవి. కర్రీ కూడా చాలా ఫుల్గా వచ్చేసింది అనమాట కర్రీ. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి చేపలు అయితే. ఈ చేపల పేరేంటో అంటారంట, నాకు ఇప్పుడు దాకా తెలీదు, వీళ్ళ అడిగితే వీళ్ళు చెప్పారు.
నువ్వు రోజు ఉంటుందా?
డైలీ ఉంటుందమ్మా.
ఏం పేరు దీన్ని?
సిరిమేన్ అంటారు.
సిరిమేనా? ఏ టైం నుంచి ఉంటారు?
తెల్లారు కట్టిన 4 ఇంటికా నుంచి.
ఈ టైం దాకా మేము ఉంటాం.
ఈ టైం దాకా ఉంటారు. ప్రతిరోజు ఉంటారు.
డైలీ.
ఈ చేపల కర్రీ అలాగే క్లీనింగ్ మన ఛానల్లో అయితే నేను వీడియోస్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. కర్రీ అయితే చాలా బాగుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయకపోయినట్లయితే ఇంకా మేమైతే ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఆ చేపలు అయితే అంత క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఒక 2-3 టైమ్స్ బాగా వాటర్లో వాష్ చేసేస్తే సరిపోతుంది. అందులో ముళ్ళు కూడా ఉండవు, అలాగే తినేయొచ్చు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంత దూరం వచ్చినా చేపలు దొరకలేదు అన్న ఫీల్ వచ్చింది. కాకపోతే లాస్ట్లో అయితే మనం అనుకున్న దానికన్నా కూడా ఆ చేపలు ఎక్స్పెక్ట్ చేయకుండా తీసుకున్నాము. చిన్న చిన్నవి, టేస్ట్ ఎప్పుడు చేయలేదని చెప్పేసి. కాకపోతే ఇంకా కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మీకు అన్ని ఫిషెస్ అన్నీ కూడా ఒకే చోట అవైలబుల్గా కావాలి అనుకుంటే నేను ఒక వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, వన్ టౌన్లో ఫిష్ మార్కెట్, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అక్కడైతే మనకు ఇలా వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. మనకి ఏ ఫిష్ కావాలన్నా, ఒకవేళ ప్రాన్స్ ఇలాంటివి, పీతలు ఇవన్నీ కావాలనుకున్నా సరే అక్కడే మనకు అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయండి. వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మీరు కూడా వీడియో చూసి వాళ్ళకి ఈ వీడియో చూపించినట్లయితే వాళ్ళు చేపల మీద ప్రైస్ కూడా చాలా తగ్గించేస్తారు మీకు. ఇదంతా కూడా విజయవాడ బస్ స్టాండ్ వైపు అండి, బస్ స్టాండ్ బయట అన్నమాట. ఇదంతా కూడా చాలా ఖాళీగా ఉన్నాయి రోడ్ అంతా కూడా. మార్నింగ్ కాబట్టి ఇంకా సేపు ఆగితే ఫుల్ రష్ అన్నమాట. మోస్ట్లీ ఎక్కువ శాతం ఈ రోడ్ అయితే అసలు ఫుల్ రష్గా ఉంటుంది. ఎందుకంటే ఇంకా కనకదుర్గ టెంపుల్ ఇవన్నీ కూడా అటు సైడే వెళ్ళాల్సింది కదా, భవానీపురం అదంతా కూడా, అందుకే ఫుల్ ఎక్కువ రష్గా అయితే అయిపోతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.